నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఆ తీర ప్రాంతమంతా మత్స్యకారుల సందడితో కళకళ్లాడుతూ ఉంటుంది. ఆ భూములు నిత్యం పచ్చని పంటలతో అలరారుతుంటాయి. అలాంటి బంగారం పండే భూములు సహా మత్స్య సంపదతో సందడిగా ఉండే ఆ ప్రాంతాల్లో ఏదో జరుగుతోందన్న అలజడి మొదలైంది. సాగర తీరానికి చేరువగా ఉండటమే వారి పాలిట శాపమైంది. విశాఖ నుంచి కాకినాడ వరకు తీరాన ఉన్న పల్లెసీమల ఉనికికే ముప్పు తీసుకొచ్చింది. తరతరాల నుంచి అన్నం పెడుతున్న కుల వృత్తులను, కడుపున పెట్టుకుని కాపాడిన స్వస్థలాలను వదిలిపోవాల్సిన అగత్యం ఏర్పడింది. వేలాది ఎకరాల పచ్చని పంట భూములను పణంగా పెట్టాల్సి వచ్చింది. ఫలితం దిక్కుతోచని స్థితిలో గుండె మండి జీవన్మరణ పోరాటంలో అమీతుమీ తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారు బడుగు జీవులు.
సుదీర్ఘ తీర ప్రాంతం, పచ్చని పొలాలు, చూడచక్కని పర్యాటక ప్రాంతాలు, ఇవి విశాఖ అందాలే కాదు, ఆర్థిక వనరులు కూడా. వైవిధ్యమైన మత్స్య సంపదకు నెలవైన సాగర తీరం ఎంతో మంది మత్స్యకారుల తరతరాల జీవనాధారం. కానీ వారి బతుకుల్లో పెట్రో రసాయనాల కారిడార్ వణుకు తెప్పిస్తోంది. విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు విస్తరించిన తీర ప్రాంతం వెంబడి ఆంధ్రప్రదేశ్ పెట్రోలియం, పెట్రో రసాయనాలు పెట్టుబడుల ప్రాంతీయం, సంక్షిప్తంగా PCPIR ఏర్పాటుకు రంగం సిద్ధమవుతోంది. వేల ఎకరాల భూములు పెట్రో కారిడార్ సమర్పణం కాబోతున్నాయి. ఎన్నో గ్రామాలు ఉనికి కోల్పోక తప్పదు. సాగర తీరం, ఆ చుట్టుపక్కల వందల గ్రామాలు పరిశ్రమలతో నిండి వాటి వల్ల వచ్చే కాలుష్యం బారిన పడతాయన్న ఆందోళనలు, పెట్రో కారిడార్ వ్యతిరేకతలు ఉధృతమవుతున్నాయి. విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు ఆరు వందల మూడు చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న భూములన్నింటినీ ప్రత్యేక అభివృద్ధి సంస్థ పరిధిలోకి తీసుకురాబోతున్నారు. వీటిని మూడు జోన్లుగా విభజించారు. విశాఖ జిల్లాలో పది మండలాల్లో నూట పది గ్రామాలు పెట్రో కారిడార్ పరిధిలోకి వెళ్లిపోయాయి. ఆ గ్రామాల ప్రజలు కలవరపడుతున్నారు. పరిశ్రమల ఏర్పాటుకు నమూనాలు సిద్ధమైపోయాయి. సంస్థల ఏర్పాటు, రవాణా మార్గాలు, నీటి వనరుల లభ్యత, వ్యర్థాల విడుదల తదితర అంశాలపై చర్చలు, ప్రణాళిక రచన పూర్తయిపోయింది.
ఇలా చెమట ఊడ్చుకొని అమ్మ దేవుడా అని బేకరీ దేకరీ మేము సంపాదించింది పట్టు పోనాక వాళ్ళు చూస్తున్నారు. మా భూమిలో మేము సవర్ణ ఇందు మీద సమాధి అవుతాం కానీ మేము ఇవ్వం, మేము ఎక్కడికి వెళ్ళం. ఓ బాంబు పడిచేస్తే మరీ మంచిది.
మాకేం బతకం? నలభై ఒకటి ఇంత మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు కొద్ది తేలి అన్ని చెత్తులు అవి ఎత్తాను. ఇప్పుడు ఏం తినము?
భూమి ఇచ్చేంద్రం అమ్మ.
లాక్కుంటాము చంపేస్తామంటే ఏం చేస్తాం, బెదిరించేసి పట్టుకుపోతామని బెదిరించేద్దాం అంటున్నారండి.
తీర ప్రాంతాల్లో సంస్థలకు మౌలిక వసతుల కల్పనను ప్రత్యేక అభివృద్ధి సంస్థ పర్యవేక్షిస్తోంది. జిల్లాలో పెదగంట్యాడ, పరవాడ, అచ్యుతాపురం, రాంబిల్లి, ఎస్ రాయవరం, నక్కపల్లి, పాయకారావుపేట మండలాల్లో ఎనభై ఎనిమిది గ్రామాలు PCPIR పరిధిలోకి చేరనున్నాయి. పాయకారావుపేట మండలంలోని ముప్పై ఏడు గ్రామాల్లో petro corridor కోసం లక్షన్నర ఎకరాల భూసేకరణకు యత్నాలు సాగుతున్నాయి. ఇప్పటికే కొన్ని సంస్థలు ఆ మండలాల్లో పనులు ప్రారంభించి విష వ్యర్థాలు వెదజల్లుతున్నాయి. ప్రజలకు సమస్యలు మొదలయ్యాయి. సంస్థల నుంచి వెలువడుతున్న విషవాయువుల వల్ల శ్వాసకోశ వ్యాధులు విస్తరిస్తున్నాయి. సముద్ర తీరం కాలుష్యం కోరల్లో చిక్కుకుంది. కొన్ని పరిశ్రమలకే ఇలా ఉంటే మొత్తం PCPIR వస్తే తరతరాలుగా ఉంటున్న తమ పరిస్థితి ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
డబ్బులుగా ఆశపడి చూపిస్తే ఆశపడిపోయి మా జీవితాలు చివరికి ఏం కుక్క చింపిని ఇస్తర కంటే అద్దానంగా తయారు చేస్తారండి. మేము మాత్రం మా భూములు కానీ మా ఇవ్వడానికి మేము ఒప్పుకోవట్లేదండి.
భూములంటే దేనికైనా సిద్ధపడతాం. ఆఖరికి వాళ్ళు కాల్చేస్తే సవనాడు సిద్ధపడతాం తప్ప భూములు అనేది ఇవ్వమండి. ఒకరోజు అవతల పనులకి వెళ్ళకపోయినా ధీమాగా తింటున్నాం సార్ ఈ రోజున. మరి ఈ భూములు తీసుకుంటే మేము ఆ రోజు బతకలేము సార్. అలా ఇంత ధీమా మేము బతకలేమండి. అందు గురించి ఏది ఏమైనా భూములు ఏమో.
పెట్రో కారిడార్లో పరిశ్రమలు, వాటిలో ఉద్యోగాల మాటెలా ఉన్నా రైతులు, మత్స్యకారుల జీవనోపాధికి తీరని నష్టమే. ఇప్పటికే పనులు ప్రారంభించిన సంస్థలు మాట ప్రకారం ఉద్యోగాలు కల్పించిన దాఖలాలు కనిపించడం లేదు.
మరి కోస్టల్ కారిడార్ పెట్టి మా గ్రామాలను ఎత్తివేసే కార్యక్రమం కానీ, మరి ఈరోజు చాలా యాజమాన్యాలు ఉపాధిస్తామని చెప్పేసి మమ్మల్ని మోసగించి కనీస ఉద్యోగాలు కూడా మరి కూలి పని కూడా ఇవ్వట్లేదు.
ఉద్యోగాలు ఇస్తుంది ఎవరికి ఇస్తున్నారండి? అలా అంటున్నారండి. మన మన కంపెనీలు రాబడి ఏమనండి, మన యాభై ఉద్యోగాలు ఇస్తాయన్నారండి. ఇప్పుడు మా ఊరి నుంచి ఒక ఒక మనిషి ఒక మనిషి ఒక ఉద్యోగం కూడా వేయలేదండి.
వంద మందికి ఇస్తానంటున్నారు. కట్టిన తర్వాత వెళ్తే ఇక్కడ ఇక్కడ పక్కన కట్టారండి రాజవరం. వంద మందికి ఇస్తానని రాజవరం వెళ్ళిన తర్వాత పది మందికి ఇవ్వలేదండి.
తరతరాలుగా బతుకు సాగిస్తున్న మత్స్యకారులు, రైతుల జీవితాలు అయోమయంలో పడ్డాయి. తమ జీవన శైలికి ముప్పు వాటిల్లుతుందన్న ఆందోళన ఆ ప్రాంత ప్రజల్ని వణికిస్తోంది.
ఈ గంగ మీద ఆధారపడి బతకాలండి. గంగ మీద ఆధారపడి బతికి మా పిల్లలు పోషించుకొని మా కళాశామ చేయాలండి. అంతకంటే మాకు ఆధారం ఏం లేదు. ఇలా కోట్లు కార్యదర్శి వచ్చి ఊళ్ళు తీసేస్తాం, ఇలా ఎక్కడికి తగిలేస్తామంటే మా ఆవిడ బతికి తెరవలేదండి.
కంపెనీల వల్ల నష్టం ఉందండి మాకు. ఇదే భూమి అండి, సముద్రమే మాకు, మా మత్స్యకారులకి భూమి అండి ఇది. అది అందులోనికి పోతేనే కానీ మా పిల్లలు పోషించుకోవడం కష్టం అండి. అలాంటప్పుడు ఈ కంపెనీలు వచ్చినా మాత్రం బతకడం కష్టంగా ఉంటుందండి.
ఈ కంపెనీలు మందుల ఫ్యాక్టరీలు వచ్చేసిన వల్ల అసలు సముద్రంలో కూడా పైపులు కట్ట చేసేసిన వల్ల ఈ నీరు వల్ల కూడా సముద్రంలో చేపలు కూడా చచ్చిపోవడం కూడా కారణం వల్ల కొంతమందికి ఎన్నో ఏలాది మందికి కూడా ఈ ఫిషింగ్ చేసి ఈ బల్జీలు కూడా వాడబల్జీలు కూడా పాటు లేకుండా పోతుందండి.
ఇక్కడ తీసేసి ఎక్కడో పరిస్థితి బదులు ఆ లేదు బుడగడి చేతలో పరిస్థితిని మంచిదండి. ఏదేం చేసినా మేము మత్స్యకారులు మాత్రం ఈ తీర ప్రాంతాన్ని వదిలి మేము బయటికి వెళ్ళలేమండి, అంతే.
సాగరాన్ని ఆనుకుని ఉన్న సారవంతమైన భూముల్లో కొబ్బరి, జీడి తోటలతో పాటు వరి ధాన్యాలు విస్తారంగా పండుతాయి. petro corridor భూసేకరణ ప్రణాళికల్లో ఆ భూములు ఉన్నాయి. పచ్చని పంట పొలాలు కనుమరుగు కాబోతున్నాయి. రవాణా సౌకర్యాలు మెరుగుపరిచేందుకు కోస్తా కారిడార్లో జాతీయ రహదారిని ఆరు లైన్లుగా విస్తరించబోతున్నారు. కోస్తా కారిడార్ భూసేకరణకు కేంద్ర ప్రభుత్వము నిధులు కేటాయించింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ చర్యలకు నిరసనగా మత్స్యకారులు ఉద్యమాలకు సిద్ధమవుతున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అధికారులు రోజు ప్రతిరోజు కూడా ఈ గ్రామాలకు వచ్చి మీరు భూమి ఇస్తారా లేదని బలవంత భూసేకరణ చేయడానికి ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి. మరి కొత్త చట్టం యొక్క బిల్లు ప్రతిపాదన ప్రకారం ఎనభై మంది పైగా ఆమోదం తెలియజేస్తేనే కానీ భూములు తీసుకోవడానికి అవకాశం అనేటువంటిది లేదు. ఈ రోజు ఇక్కడ జరిగేటువంటి బలవంతంగా భూముల సేకరణ అనేటువంటిది కొత్త చట్టం రాకుండానే ఇలాంటి పనులన్నీ కూడా పూర్తి చేయాలనేటువంటి విషయంగా ఈరోజు అర్థమవుతా ఉంది.
petro corridor మాటున ఎన్నో అనుమానాలు. పరిశ్రమలకు విస్తృతంగా నీరు కావాలి. అంత నీరు ఎలా తెస్తారన్న ప్రశ్నకు బదులు లేదు. నిజంగా పరిశ్రమలకు కావాల్సినంత నీరిస్తే భవిష్యత్తులో విశాఖపట్నం తీర ప్రాంత ప్రజలకే కాదు, జిల్లా మొత్తం దాహంతో అల్లాడే పరిస్థితి దాపురిస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.